కోరి నిన్ను కొలుతునమ్మ వరమహాలక్ష్మి, కొంగు బంగారమైన సిరుల కల్పవల్లి. కోరి నిన్ను కొలుతునమ్మ వరమహాలక్ష్మి, అనయముగా నిన్ను కొలుతు అభయమీ తల్లి. నిత్యము సేవించుకొందు సౌభాగ్యమీ తల్లి. సకల విద్యలకు నిలవు శారదాదేవి, నిత్యాన్నమునిచ్చు తల్లి అన్నపూర్ణాదేవి. సిరి సంపదలకు నిలవు శ్రీ మహాలక్ష్మి. అష్టలక్ష్ములందరూ ఓ తీరై నిలచిన మాయమ్మ Varalakshmi నిన్ను కొలుతునమ్మా. కోరి నిన్ను కొలుతునమ్మ వరమహాలక్ష్మి, కొంగు బంగారమైన సిరుల కల్పవల్లి. పట్టు పీతాంబరములు పసుపు కుంకుమలు, నవరత్నాభరణాలు సిరిమూవల గజ్జలు పెట్టి వచ్చనమ్మా ఆది ముత్తైదువై వరమహాలక్ష్మి. కోరి నిన్ను కొలుతునమ్మ వరమహాలక్ష్మి, కొంగు బంగారమైన సిరుల కల్పవల్లి. ప్రియముగా నిన్ను కొలచి పూలు పండ్లు తెచ్చి, ధూపదీప నైవేద్యము వాయనాలు ఇచ్చి, నిన్ను పూజింతునమ్మ వరమహాలక్ష్మి. కోరి నిన్ను కొలుతునమ్మ వరమహాలక్ష్మి, కొంగు బంగారమైన సిరుల కల్పవల్లి. కొంగు బంగారమైన సిరుల కల్పవల్లి.